హాయ్, హలో, నమస్తే, welcome to plus T V health. నేను అలంకృత. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం తల్లిదండ్రులకు ఒక పెద్ద సవాలుగా మారింది. పుట్టినరోజు నుండే వారి ఆరోగ్యం, ఆహారం అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. చిన్న తప్పు చేసినా పిల్లల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉండడంతో తల్లిదండ్రులు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఈ నేపథ్యంలో చాలామంది తల్లిదండ్రులు చిన్నారులను చిన్న వయసులోనే సినిమాకి తీసుకెళ్తుంటారు. థియేటర్లో సినిమా చూస్తూ పిల్లలతో టైం స్పెండ్ చేయడం వారికి ఆనందాన్ని ఇస్తుందేమో కానీ ఇది శిశువులకు ఎంతవరకు సరైనది అనే ప్రశ్న తలెత్తుతుంది. ముఖ్యంగా నవజాత శిశువును రెండు మూడు గంటలు థియేటర్లో ఉంచడం తేలికైన పని కాదని నిపుణులు చెబుతున్నారు. ఆ శబ్దం, కాంతి, జనసందోహం వంటి వాతావరణం చిన్నారులకు భయాన్ని కలిగించే అవకాశం ఉంది. వారు ఏడవడం ప్రారంభిస్తే ఇతర ప్రేక్షకులకు కూడా అసౌకర్యం కలగవచ్చు. పిల్లలను ఏ వయసు నుండి సినిమాలకు తీసుకెళ్లాలో తల్లిదండ్రులకు స్పష్టత అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. ఈ విషయంపై బాల వైద్య నిపుణులు చాలానే చెప్తున్నారు. ఒకసారి చూద్దాం. నవజాత శిశువులను థియేటర్కు తీసుకువెళ్లడం మంచిది కాదని డాక్టర్లు చెబుతున్నారు. థియేటర్లో ఉండే భారీ శబ్దం శిశువుల సున్నితమైన చెవులకు హానికరమవుతుందని తెలిపారు. శిశువుల చెవులు పూర్తిగా అభివృద్ధి చెందకపోవడం వల్ల తీవ్రమైన సౌండ్ ఎఫెక్ట్స్ వారికి ఒత్తిడిని కలిగిస్తాయి. అలాగే థియేటర్ వంటి జనసందోహ ప్రదేశాల్లో ఇన్ఫెక్షన్ల ప్రమాదం కూడా అధికంగా ఉంటుంది. పుట్టిన కొద్ది రోజుల శిశువులు రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉండడంతో ఇన్ఫెక్షన్లు సులభంగా సోకే అవకాశం ఉంది. ఈ కారణాల వల్ల నవజాత శిశువులను థియేటర్కి తీసుకువెళ్లడం నుంచి పూర్తిగా నివారించడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.